హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో ఏంటంటే మన కొండవీడు వెళ్ళాం కదా, కొండవీడికి రిలేటెడ్గా అంటే నేను అక్కడ నిన్నటి వీడియోలో అక్కడ రిలేటెడ్గా అంటే పిల్లలతో వెళ్ళొద్దు అది మాత్రమే చెప్పాను అనమాట. తర్వాత నెక్స్ట్ వీడియోలో చెప్తానన్నాను, దాని చరిత్ర ఏంటి, ఎలా ఉంటుంది అనేది మీ అందరితో షేర్ చేస్తానని చెప్పాను. సో అదే అనమాట ఈ వీడియో. ఇదేంటంటే కత్తుల బావి అనమాట. లోకల్లో ఉన్న వాళ్ళు ఏమంటే చీకటి కోనేరని పిలుస్తూ ఉంటారు. దీని నిర్మాణం ఏంటంటే దీని నిర్మాణానికి అన్నపోతు రాజు పరిపాలన చేసేవాడు అనమాట. వాళ్ళు ఏడుగురు అన్నదమ్ముళ్ళు ఉండేవాళ్ళు. శ్రీకృష్ణదేవరాయలు కూడా వాళ్ళ దగ్గరలోనే ఉండేవాళ్ళు అనమాట. ఇంతకుముందు ఏంటంటే ఆడవాళ్ళ మీద హత్యలు జరుగుతూ ఉండే, హత్యలు చేసి ఆడవాళ్ళని హింసించడం ఇలా చేస్తూ ఉండేవాళ్ళు అనమాట.
ఎడ్లపాడు మండలంలో ఉంటుందన్నమాట.
ఇది దీని నిర్మాణానికి అసలు గోల్కొండ నవాబ్ దగ్గర మనీ తీసుకొని గుడి నిర్మాణాన్ని ప్రారంభించారు, గుడి కట్టించారు. కానీ ఏంటంటే గుడి కట్టించింది విగ్రహాలను పెట్టడానికి కాదనమాట. బావి తవ్వించి ఆ బావి నిర్మాణం రాజుల్ని చంపేద్దామనే ప్లాన్లో అలా చేశారనమాట. ఈ బావి తవ్విన తర్వాత ఏమైందంటే ఈ బావి నిర్మాణానికి సహాయం చేసిన వాళ్ళని, బావి తవ్వకానికి హెల్ప్ చేసిన వాళ్ళందరినీ చంపేశారు. ఫైనల్గా రాజును కూడా చంపేద్దాం అన్నట్లుగా ఈ ఈ బావిని, కత్తుల బావిని నిర్మించారనమాట. కత్తుల బావి ఫైనల్గా రాజులు కూడా చంపేశారు. నాకు ఇదేంటంటే జస్ట్ నార్మల్గా చెప్తున్నారు మా వారు కత్తుల బావి గురించి చెప్తుంటే నేను జస్ట్ నార్మల్ చూద్దామని వెళ్ళాను. కానీ బర్త్డే రోజు ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ చేయడం అనేది కొంచెం బాధగానే అనిపించింది అనమాట. అంటే మన చరిత్ర అనేది మన చుట్టూ చాలా ఉంది మనం తెలుసుకోవడానికి. కాకపోతే ఏంటంటే మనకే ఇంట్రెస్ట్ ఉండదు. వెదర్ని చూడడానికి మాత్రమే నేను అట్లా కొండవీడు అయితే వెళ్ళాను అనమాట. ఈ బావిలో ఏంటంటే అనేక కత్తుల్ని, ఆయుధాలని దాచి సామంత రాజులందరినీ అక్కడికి రప్పించి వారిని చంపేద్దామని ప్రణాళికతోనే ఈ బావిని అయితే నిర్మించారనమాట. ఈ ఆ యొక్క ఆ వ్యక్తి యొక్క ఆలయ నిర్మాణం వచ్చేసరికి నెపంతో గోపీనాథ ఆలయం గర్భగుడి పక్కన ఒక బావిని తవ్వించారు. ఏంటంటే భోజనానికని పిలిచి అట్లా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి లోపలికి వెళ్తే ఇంక లోపలికి వెళ్ళిన వాళ్ళు లోపలికి వెళ్ళినట్లే చంపేసేవాళ్ళంట.
చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ కత్తుల బావిని అయితే విజిట్ చేస్తున్నారనమాట. అక్కడ ఒక పర్సన్ ఉన్నారు. ఆ పర్సన్ కనుక్కొని అసలు ఏ
ఎదురుగానే ఆ కత్తుల బావికి ఎదురుగానే ఒక కోట అయితే ఉంది, రాజుల కోట.
చాలామంది వచ్చి ఏంటంటే చాలామంది ఏంటంటే అక్కడికి వచ్చి తెలుసుకుంటున్నారు.
సో అట్లా అట్లా ఉందన్నమాట ఇది.
చాలా దూరం నుంచే వస్తున్నారు అనమాట. కానీ మాకేంటంటే మేము దగ్గరలో ఉండి కూడా వెళ్ళలేకపోయాం అనిపించింది అసలు. ఇప్పుడు మేము వెళ్ళేది ఏంటంటే కృష్ణుడి గుడి అనమాట. ఎప్పటి నుంచో ఉందంట, కానీ దానికి ఎవరు వెళ్ళకపోవడం, ఆ గుడి నిర్మాణం కూడా కొంచెం జరిగి ఆగిపోయింది అన్నట్లుగా విన్నాం అక్కడ. ఇప్పటికీ కొంచెం కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది, అక్కడ వర్క్ ఇంకా జరుగుతుంది. సో నెక్స్ట్ ఇంకా కడుతున్నారా, భక్తులు వెళ్ళొచ్చా వెళ్ళకూడదు అనేది నేను ఇన్ కేస్ నాకు వీలైతే మాత్రం తప్పకుండా షూట్ చేస్తాను. ఇది కృష్ణుడి టెంపుల్ అనమాట. ఇదైతే అసలు నేను ఈ చుట్టుపక్కలే ఉండి వెళ్ళలేకపోయాను అనమాట. ఇంకా బర్త్డే రోజు కాబట్టి ఇంక తీసుకువెళ్ళారు, ఎలాగో చూడడానికి వచ్చాం కదా, బయటకు వచ్చాం కదా అన్నట్లుగా తీసుకువెళ్ళారనమాట. నెక్స్ట్ ఏంటంటే కొండవీడు గురించి చెప్తానన్నాను.
ఇప్పుడు ఇంకా ఏంటంటే వర్క్ జరుగుతూ ఉంది.
ఇది కొండవీడు కోట అనమాట. శాతవాహనుల కాలంలో కొండవీడు రెడ్డి రాజులు, గజపతులు మొదలైన వారు ఉండేవాళ్ళు అనమాట. ఇది ఈ కొండవీడు వచ్చేసరికి మన ఆంధ్రప్రదేశ్లో చాలామందికి తెలీదు అక్కడ అసలు ఏ చరిత్ర ఏంటి, ఎంతమంది రాజులు ఉండేవాళ్ళు, ఎలా జరిగింది. జస్ట్ నేచర్కి ఎంజాయ్ చేద్దామని వచ్చిన వాళ్ళు అనమాట. నేను కూడా ఒకదాన్నే. అక్కడికి వచ్చిన తర్వాత తెలుస్తుంది ఒక్కొక్క దాని గురించి. నేను అంతే నేచర్కి ఎంజాయ్ చేద్దాం అన్నట్లుగా నాకు ఇట్లా గ్రీనరీ అంటే ఇష్టం, అట్లా అందుకే వచ్చాను. తర్వాత తెలిసింది ఒక్కొక్క దాని చరిత్ర. అక్కడ టెంపుల్లోకి లాస్ట్ వీడియోలో చె టెంపుల్కి వెళ్ళాం కదా, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. అక్కడ కొంతమంది అడుగుతున్నారనమాట పూజారి గారిని, అసలు అంటే కొంచెం అక్కడ పడిపోయినట్లుగా విగ్రహం కొంచెం అట్లా ఉన్నాయి ఉంటే అప్పుడు అడుగుతున్నారనమాట, దాడి జరిగింది కదా మన గుడి మీద అని అడుగుతున్నారు. సో అప్పుడు అర్థమైందనమాట నాకు, ఓహో ఒక్కొక్క దానికి ఒక్కొక్క చరిత్ర ఉంది అని అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిందనమాట. ఈ కొండవీడు కోట అనేది కొండవీడు కోట కొండపై నిర్మించిన ఒక దుర్గం, కొండపల్లి కోట తరహాలో ఉంటుందన్నమాట. ధాన్యాగారాలు, మంచినీటి కొలనులు అలా ఉండేవన్నమాట. ఈ వచ్చేసరికి దట్టమైన అడవి ఉండేది, కొండల మధ్యలో ఉండే ఒక ప్రాంతం అన్నమాట. ముఖ్యంగా వర్షాకాలంలో ఏంటంటే మొత్తం గ్రీనరీగా ఆహ్లాదకరంగా ఉంటుంది. అక్కడ మనల్ని అట్రాక్ట్ చేసేది ఏంటంటే గోపీనాథ స్వామి ఆలయము, కట్టెరమ్మ ఆలయము, కోటల్లో ఉన్న శిథిలాలు, దృశ్యాలు, ఇవి కొండపైన ఉన్న దృశ్యాలు, ఇవన్నీ అసలు అక్కడ ఆంజనేయ స్వామిది ఒక విగ్రహంలాగా చెక్కి ఉందన్నమాట కొండపైన. నేను అది వీడియో తీయలేదు, అప్పటికి బాగా పిల్లలతో కదా కొంచెం టైట్ అయిపోయాను. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఒక్కొక్క దాని గురించి ఇక్కడ ఏంటంటే వేమన గారు కూడా కొంతకాలం ఈ ప్లేస్లో నివసించారంట. ఇది మనకి మీరు ఒక ఇన్ కేస్ చూడాలి అనుకుంటే కనుక ఇది గుంటూరు నుంచి మనకి ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్లు మాత్రమే ఉంటుందన్నమాట. ఘాట్ రోడ్ ఉంటుంది, ఆ ఘాట్ రోడ్ని చేరుకోవచ్చు. ఆ తర్వాత ఏంటంటే మనకి గూగుల్ మ్యాప్స్లో కూడా అవైలబుల్ ఉందన్నమాట. ఇది వచ్చేసరికి పద్నాలుగో శతాబ్దంలో కట్టించారనమాట. కొండవీటి రెడ్డి రాజులు కట్టించారు. అక్కడ ఏమేమి గ్రైనైట్, రాతి, సున్నం ఇలాంటివి అయితే వాడారనమాట. రెడ్డి రాజులు, విజయనగర రాజులు, గోల్కొండ సుల్తాన్లు, ఫ్రెంచ్ రాజులు, బ్రిటిష్ రాజులు. లోపలికి వెళ్ళడానికి రెండు వైపుల నుంచి మెట్లు అయితే ఉన్నాయన్నమాట. కొండ మీద మూడు చెరువులు ఉన్నాయి. ఒకటి నిండుగానే నీరు వృధా కాకుండా రెండు చెరువుల్లోకి వెళ్ళే సౌకర్యం కూడా ఉందన్నమాట. కొండ క్రింద ఉన్న కత్తుల బావి, వేణునాథ స్వామి దేవ దేవాలయం ఇవన్నీ ఉన్నాయన్నమాట. కోటకు వెళ్ళడానికి రెండు వైపుల నుంచి నేల నేల మెట్లు ఉన్నాయని చెప్పాను కదా. సరాసరి కోట మీద కొండ మీదకు వెళ్ళే వారి కోసం నిర్మించాల్సిన ఘాట్ రోడ్డు కూడా నిర్మించారనమాట. కొండ మీద మూడు చెరువులు.
ఇది వచ్చేసరికి ముప్పై ఏడు ఎకరాల భూమిలో ఉందన్నమాట. ఇది వర్షాకాలంలో ఏంటంటే వా వాటర్ అనేవి కిందకు పడతా ఉంటాయి అన్నమాట. ఇవి ఒక కందకం అనేది ఉంది. కందకానికి చారిత్రకంగా కొండవీటి కొండ నుంచి వర్షాకాలంలో నీరు వాలుజారుతూ ఉంటాయి అన్నమాట.
కందకంలోకి చేరిన నీటిని కొండవీటి పరిసరాల్లో ఐదు గ్రామాల ప్రజలు, రైతుల అంటే వాటర్ కావాలి కదా మనం వ్యవసాయం చేస్తుంటే, దానికోసం వినియోగించుకుంటారనమాట. చాలా కాలంగా సరైన మరమ్మతులు లేకపోవడం వల్ల కందకం అనేది అడవిగా మారిపోయిందనమాట. లో కొండవీటి రాజ్యాన్ని విజయనగర రాజులు హస్తగతం చేసుకున్నారు అన్నమాట. కొండవీటి గురించి అయితే అసలు జస్ట్ నార్మల్గా వెదర్ని ఎంజాయ్ చేద్దామని వెళ్ళి వెళ్ళిన మాకు ఇన్ని తెలిసినాయి అన్నమాట అక్కడికి వెళ్ళడం వల్ల. సో నాకు మాకు దగ్గరలోనే ఉంది కానీ నాకు అసలు ఏమీ తెలీదు, ఎందుకు ఇలా జరిగింది ఏంటి అని మా హస్బెండ్ చెప్తానే ఉన్నారు. నేను అంతగా పట్టించుకోలేదన్నమాట. తర్వాత వచ్చిన తర్వాత ఓహో కొండవీటి అంటే ఇది, చాలా ఎక్స్ప్లోర్ చేసామన్నమాట. పిల్లలు కూడా ఆడుకోవడానికి కొంచెం పార్క్ లాగా ఉంది, పిల్లలు పిల్లలు కూడా అదనమాట కొండవీటి గురించి తెలుసుకోవడానికైతే చాలా ఉంది.
ఆ ఫెసిలిటీస్ అయితే అన్నీ ఉన్నాయి. ఘాట్ రోడ్ వేశారనమాట మనం పైకి వెళ్ళడానికి కూడా. బైక్ మీద టూ వీలర్, ఫోర్ వీలర్ ఎవరైనా వెళ్ళొచ్చు పైకి. పార్కింగ్ చేసుకోవడానికి కూడా ఒక స్పెషల్గా పార్కింగ్ ఏరియా కూడా ఉంది. కాకపోతే కొంచెం పిల్లలతో వెళ్ళే వాళ్ళు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి అంతే.
మొత్తం కొండల గురించి, మొత్తం రాజుల గురించి అవన్నీ తెలుసుకోవచ్చు అనమాట. అక్కడ టూరిస్టులు ఉంటారు, మనకి గైడ్ చేయడానికి చెప్పడానికి చాలామంది ఉంటారు. అక్కడ టెంపుల్లో పూజారి గారు ఉన్నారు, మనం ఏ డౌట్ అడిగినా చెప్తారు. అట్లాగే ఏంటంటే కత్తుల బావి దగ్గర కూడా ఒక పర్సన్ ఉన్నారు. ఆ కత్తుల బావి గురించి ఏంటి, అసలు ఎందుకు ఇది ఏర్పడింది ఏంటి అనేది తను కూడా పూర్తిగా ఎక్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. వెదర్ అయితే ఇది ఇప్పుడు చలికాలం కదా, బాగుంది. వర్షాకాలంలో అయితే ఇంకా గ్రీనరీగా కనిపిస్తుంది అంట, బాగా వర్షం పడతా అట్లా ఉంటుంది అన్నమాట. కాకపోతే ఏంటంటే వర్షాకాలంలో కొంచెం జారిద్ది కాబట్టి కొంచెం ఎవరైనా వెళ్ళాలని ఉంటే ఈ టైమే బెస్ట్ టైం అనమాట. చలికాలమే బెటర్. వర్షాకాలంలో ఈ ఎండాకాలంలో వెళ్ళే కంటే చలికాలం వెళ్ళడమే బెటర్ అనమాట. ఎక్స్ప్లోర్ చేయడానికి, చూడడానికి చాలా ఉంది. కాకపోతే ఏంటంటే మేము ఇట్లా పిల్లలతో వెళ్ళడం వల్ల కొంచెం నార్మల్గా వెదర్ని ఎంజాయ్ చేయడానికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అర్థమైంది దీని చరిత్ర ఏంటి, ఆ రాజులేంటి, అట్లా కత్తుల బావి ఏంటి, ప్రతిదీ అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాతే అర్థమైంది. చాలామంది.
ఫైనల్గా అదనమాట కొండవీడు గురించి అయితే. వెళ్ళే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా.
వెళ్ళిపోతుంది. నేను వెళ్తలా. వచ్చేటప్పుడు అంటే ఆయిల్ కాలిద్ది, పోయేటప్పుడు ఆయిల్ కాలదు.
అమ్మ తొందర బాని ఐదు తాతి
ఆ?
మనం ఐదు తాగుతారు. ఆ తొందర బాని అదే బాని.